హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటి అంటే, చూడగానే నా చేతిని తాకి చూడు, మంచి శుభవార్తతో రోజును ప్రారంభిద్దువు గాని అంటున్నారు బాబాగారు. ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశం విందాం. ఈరోజు ఈ సాయి చేతిని నీకు అందిస్తున్నాను, ఒకసారి ఈ సాయి చేతిని తాకి చూడు. అలాగే ఈరోజు ఒక మంచి శుభవార్తతో రోజును కూడా ప్రారంభించు. గుర్తింపే లేదు, కష్టానికి తగినటువంటి ఆదాయం లేదు, ఇలా ఎన్ని రోజులని బతకాలి బాబా? అసలు ఏ పాప ఫలమో శాప ఫలితమో నా జీవితాన్ని అంధకారంగా మిగిల్చేశావు. అయినా నా బిడ్డను చూసుకొనైనా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. నాకు తెలిసినటువంటి వృత్తిని చేసుకుంటూ వస్తున్నట్టు వాటికి చక్కటి భవిష్యత్తు వారికి ఇవ్వాలనేటువంటి ఒక నమ్మకం కూడా నాకైతే లేదు. ఎందుకంటే మోయలేనంత భారాన్ని నాపై మోపావుగా. ప్రతిరోజు రాత్రులు నిద్రపట్టక నాలో నేను ఎంతగానో ఏడుస్తూ నరక యాతన పడుతున్నానో తెలుస్తూ చూస్తూ కూడా ఎందుకు బాబా మౌనంగా ఉంటున్నావు? నేనేమి నిన్నేమి ఆశగా ఏమీ అడగటం లేదు కదా. కన్నీటిని మిగిల్చినటువంటి బంధాన్ని తిరిగి కావాలని కూడా నిన్నేమీ కోరటం లేదు. వేరే వారి సొమ్ముకు ఆశపడేదాన్ని కాదు. అలాగే ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని నలుగురిలోని చేయి చాపి అడిగేదాన్ని అంతకన్నా కాదు. అత్యాశకు కూడా కావేలేనటువంటి ఈ చిన్న మనసులో నువ్వై కొలువై ఉన్నావు కదా. మరి నా గురించి నాకన్నా ఎక్కువ నీకే తెలుసు. నేను చేసేటువంటి కష్టం నీకు కనిపించటం లేదా? లేదంటే అన్నీ చూస్తూ కూడా మౌనంగా ఉండిపోతున్నావా? నువ్వేం నా విషయంలో ఇంతవరకు న్యాయమైతే చేయలేదు. ఇప్పటి వరకు నాకంతా అన్యాయమే జరిగింది. క్షణక్షణం జీవితం అంతా కూడా గుర్తుండిపోయే విధానంగా గొప్ప చేదు జ్ఞాపకాన్ని అయితే మిగిలించేశావు. అయినప్పటికీ నీ పగ ఇంకా తీరలేదా తండ్రి? ఇంకా నేను బాధతో ఉంటేనే నీకు సంతోషంగా ఉంటుందా చెప్పు? రోజు నీ ముందు బాధపడుతూ చస్తూ బతుకుతూ ఉంటాను. అంతేకాని దయచేసి నన్ను ఇలా మాత్రం ఒంటరిగా విడిచిపెట్టొద్దు. నేను చేస్తున్నటువంటి కష్టానికి అతిగా నమ్మి నన్ను ఏది అడగటం లేదు. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మాత్రమే అడుగుతున్నాను. అది కూడా నా బిడ్డల అవసరాలకు నాకెంతో ముఖ్యం కదా. కనీసం వారిలోనైనా ఆనందాన్ని చూసుకొనివ్వా. వారికి తల్లి తండ్రి అన్నీ నేనై చూసుకోవాల్సిన బాధ్యత నాపై మోపావు కదా. మరి వారి చిన్న చిన్న ఆనందాలను కూడా నేను తీర్చలేకపోతే ఎలా చెప్పు? దయచేసి నా ఈ చిన్న కోరికను తీర్చు బాబా. నా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచి కావలసినటువంటి అవసరాలకు తగిన ఆదాయాన్ని ఇవ్వు. ఎవరి దగ్గర చేయి చాపి అడిగే పరిస్థితిని నాకు తీసుకురావద్దు. నా కష్టాన్ని వేరొకరు దోచుకుంటూ నా ప్రతిసారి అడ్డు తగులుతూ నన్ను ఎంతో బాధ పెడుతూ వస్తున్నావు. నేను చేసిన కష్టమంతా బూడిదలో పూసిన పన్నీరులాగా మారిపోతుంది. దయచేసి నా ప్రతిఫలాన్ని నువ్వైనా గుర్తించు. నా ప్రతిఫలం నాకు దక్కేలా చెయ్యి. అంతే తప్ప మరులు ఆస్తులు నాకేవీ అక్కర్లేదు. చూడు బిడ్డ, నీకు అసలు ఏం చెప్పాలో, ఎలా నిన్ను సముదాయించాలో తెలియక ఇలా మౌనంగా ఉండిపోయాను. నీలో ఎంత బాధ ఉందో ఒక తండ్రిగా, గురువుగా నేను నిన్ను అర్థం చేసుకోగలను. నిజంగా నీ జీవితంలో నీ పట్ల జరిగింది చాలా అన్యాయమే. కానీ ఏం చేస్తాం, ఈ నాటకం, ఈ యొక్క నాటక రంగంలో మీరందరూ పాత్రదారులే. అందుకు మీరు మీ పాత్రను సరిగ్గా పోషించాలి. ఎవరి పాత్ర ముగిస్తే వారు వెళ్ళిపోతారు. అందరూ అంతే. కానీ నేను ఇలా నీకు ప్రస్తుతం చెప్పటం వలన నీ మనసు కుదుట పడుతుందని నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడిగింది ఏదైనా కానీ తప్పక ఇవ్వడం నా బాధ్యత. నీకు అడుగడుగున అడ్డు తగులుతున్నటువంటి వారిని అస్సలు పట్టించుకోవద్దు. వారు అలాగే నీ కష్టాన్ని దోచుకుంటున్నా కూడా నువ్వు మౌనంగానే ఉండు. అసలు అలాంటి వారిని పట్టించుకోవద్దు. తప్పకుండా నీ ఆదాయం మెరుగుపరుస్తాను. నీ కష్టాన్ని తగినటువంటి ఫలితాన్ని దక్కేలా చేస్తాను. ఈ పరిస్థితుల్లో నువ్వు అసహనానికి గురి అవుతే ఎలా చెప్పు? నువ్వే కదా ధైర్యంగా ఉండాలి. అలాగే నీ బిడ్డలకి కూడా ధైర్యంగా నువ్వు ప్రతిరోజు కూడా వారిని ఏదో ఒక మాట చెప్తూ దగ్గరికి తీసుకుంటూ ఆప్యాయతతో ఉండాలి. ఈ శ్రమ ఏది కూడా వృధా పోనివ్వను. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడే విధానంగా సహాయాన్ని నీకు తప్పక అందిస్తాను. నీ బిడ్డలకు ఏదైతే ఇవ్వాలని ఎంతగా కలలు కంటున్నావో, ఎంత శ్రమ చేస్తున్నావో, నీ శ్రమకు తప్పకుండా గొప్ప ప్రతిఫలం దక్కుతుంది. వారి ఆనందాలను చూసి నువ్వు సంతోషించేటువంటి రోజులు కూడా వస్తాయి. నేను స్వయంగా నీ వద్దకు వస్తాను. నువ్వు తప్పకుండా నా ఉనికిని కూడా తెలుసుకుంటావు. ధైర్యంగా ఉండు. అలాగే నీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకో. గడిచిపోయినటువంటి గతాన్ని, మిగిల్చినటువంటి చేదు జ్ఞాపకాలను పదే పదే రాత్రులు తలుచుకుంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉండవద్దు. నిన్ను నువ్వే ఇంకా బాధ పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేయవద్దు. దాని వలన నీకేమొస్తుందో చెప్పు. అలా ఏడుస్తూ ఉండడం వలన నీ ఆరోగ్యం దెబ్బతినడం ప్రమాదం ఉంది కదా. మరి నువ్వు కూడా నీ బిడ్డలకు ఆసరా లేకపోతే ఆ చిట్టి తండ్రులకు దిక్కవరు చెప్పు. నేను చెబుతున్నాను కదా, నీ జీవితం సంతోషమయంగా నువ్వు కోల్పోయినటువంటి జీవితాన్ని నీకు తిరిగి అందివ్వలేకపోయినా నేను సంతోష పెట్టేలా మాత్రం ఈ బాబా ఎప్పుడు వెనకడుగు వేయడు. నువ్వు కోరినటువంటి ప్రతిఫలాన్ని నీకు తప్పక అందిస్తాను. అది కూడా ఈ రోజుతోటే నువ్వు ఈ సాయి చేసేటువంటి చమత్కారాన్ని తప్పక చూడగలుగుతావు. ఈరోజు నువ్వు వెళ్ళిన చోట తప్పక నీకు విజయ ప్రాప్తి కలుగుతుంది. అలాగే నువ్వు సంతోషంగా నీ బిడ్డలతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని కూడా ఈ రోజు నుండే ప్రారంభిస్తావు.
నీ మనసులో ఉన్నటువంటి బాధను, భావాలను అర్థం చేసుకొని కాబట్టే స్వయంగా నేనే నీ వద్దకు రాబోతున్నాను. ప్రతి మనిషికి కష్టం సుఖము సమానంగానే వస్తాయి. కాకపోతే కష్టం వచ్చినప్పుడే మీరు కాస్త ఎక్కువగా సహనంగా ఉండాలి. కష్టాలు, కన్నీళ్ళు ఏది కూడా నీ వద్ద శాశ్వతంగా నిలిచిపోవు. ప్రస్తుతం నిన్ను ఎవరైతే అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే నిన్ను సూటిపుటి మాటలతో నిన్ను నీ హృదయాన్ని ఎంత గాయపరుస్తున్నారో నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. కాలం అనేది తప్పకుండా వారికి ఏదో ఒక రూపంలో సమాధానం ఇచ్చి తీరుతుంది. ఒకటైతే గుర్తుపెట్టుకో, నేను అవమానపరిచే వారి కోసం కానీ లేదా నిన్ను బాధ పెట్టే వారి కోసం మాత్రం నువ్వు బ్రతకటం లేదు. కేవలం నీ బిడ్డల కోసం నీ జీవితాన్ని భగవంతుడు ఎంతవరకు ఇచ్చాడో అంతవరకు నువ్వు జీవించడానికి ఈ భూమి మీద ఉన్నావు. అంతే తప్ప వారందరి కోసం నువ్వైతే బ్రతకడం లేదు. ప్రస్తుతం నేను ఎన్ని మాటలు చెప్పినా నువ్వు వినేటువంటి పరిస్థితులు లేవని నాకు అర్థం చేసుకోగలను. నీ మనసు ఎంత బాధతో ఉందో, అలాగే నువ్వు అధైర్యపడుతూ చిత్రవదకు గురి అవుతున్నావని కూడా చూస్తున్నాను. కానీ నీకు మంచి మాటలు చెప్పే బాధ్యత ఈ సాయిది కదా. అలాగే నిన్ను సంతోషపరిచే విధానంగా నా ప్రయత్నాలను నేను చేస్తూ రావాలి. అందుకే నా తరపున ఈ సందేశాల వలన అయినా సరే నీ మనసు కాస్త కుదుట పడితే చాలని ఉండేటువంటి ఉద్దేశంతో ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నాను. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టేసి ఈరోజు జరగబోయేటువంటి అద్భుతాన్ని కల్లారా చూడు. ఈ సాయి చేసేటువంటి చమత్కారానికి అలాగే నన్ను బాధ పెట్టేవారు కూడా తప్పకుండా మార్పు వచ్చి నీ దగ్గరికే వచ్చి క్షమించమంటూ వేడుకుంటారు. ఈ చేతులు ఎప్పుడు కూడా నా బిడ్డల కోసం ఎదురు చూస్తూనే ఉంటాయి. ఈ భారాన్ని మోయడానికి నేను సదా సిద్ధంగా ఉంటాను. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వే జన సుఖినో భవంతు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.